పెహల్గామ్ బుగరదాడికి ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మీద ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రతీకారం తీర్చుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ కి పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకునే దాంట్లో భాగంగా భారత సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని చోట్ల పాకిస్తాన్ సైన్యం దాడులకు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో ఆ దాడులను భారత సైన్యం చాకచక్యంగా తిప్పికొట్టింది ఈ నేపథ్యంలోనే భారత సైన్యం పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది దాంతో పాటుగా న్యావీకి సంబంధించినటువంటి కొన్ని నౌకాశ్రయాలను కూడా ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలో అసలు యుద్ధం నిజంగా అనివార్యం అయితే భారత్ పాకిస్తాన్ కి మధ్య ఉన్నటువంటి ఈ బలాబలాలు ఏంటి ఎవరి బలాలు ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్రాంత సైనిక అధికారి కళ్ళంలో అయినటువంటి శ్యామ్ విజయ్ సిన్హా గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్కారం సార్ ఎలా ఉన్నారు చెప్పండి యా సార్ పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద అలాగే లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపు దాడులు చేసిన ఆ మెరుపు దాడులో భాగంగా వందకు పైగా ఉగ్రవాదులు హతమయ్యారు అలాగే కొన్ని ఉగ్రవాద స్థావరాలు కూడా నెలమొట్టమయ్యాయి ఈ నేపథ్యంలోనే ఆపరేషన్ సింధూర్ కి ప్రతీకారంగా ఇప్పుడు పాకిస్తాన్ కూడా భారతదేశం మీద అంటే భారత్ లోనే కొన్ని ప్రాంతాల్లో దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది దాన్ని భారత సైన్యం అలాగే భారత త్రివిధ దళాలు కూడా చాకచక్యంగా తిప్పికొట్టాయి దాంట్లో భాగంగానే పాకిస్తాన్ లో ఉన్నటువంటి కొన్ని ఎయిర్ బేస్లు నాశనం అయ్యాయి అలాగే పాకిస్తాన్ మిలిటరీ స్థావరాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని కూడా భారత సైన్యం చాకచక్యంగా మట్టు కనిపించింది ఏం సార్ అసలు ఏం జరుగుతోంది పరిస్థితి ఎలా ఉంది పాకిస్తాన్ లో పాకిస్తాన్ లో పరిస్థితి ఏమంటే పాకిస్తాన్ లో పరిస్థితి అంత అయోమయంగా ఉంది ఆ మనం ఇది ఇది మనం ప్రతీకార చర్య అంతే అంటే మనకు పెహల్గాంలో వాళ్ళు వచ్చి నిస్సహాయాలైన అమాయకులైన ప్రజలను చంపడం వాళ్ళు అక్కడి ఎక్కడి నుంచి పారిపోయి వెనక్కి వెళ్ళిపోవడం మీ దేశంలో ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అన్న లెవెల్లో చెప్పి మోదీ గారికి చెప్పుకోండి అన్నట్టుగా చెప్పడం వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత పదిహేను రోజులు మన వాళ్ళు ఏమీ చేయకుండా వాళ్ళకి ఒక రకమైన అవకాశం ఇచ్చారు మీరు మీ దేశంలోకి వచ్చిన ఉగ్రవాదుల్ని పట్టుకుని మాకు అప్పగించండి లేదంటే వాళ్ళని చంపేయండి మీ దగ్గర ఉంటున్న ఏమంటారు ఉగ్రవాద స్థావరాలను తీసేయండి మా దగ్గరికి ఉగ్రవాదులను రానివ్వకుండా చూసుకోండి ఇది రెండో అవకాశం మొదటిసారి మీరు పుల్వామా చేశారు ఇప్పుడు పహల్గామ్ చేస్తున్నారు మేమేదో శాంతిగా బతకాలనుకుంటున్నాం ఇప్పుడు ఇప్పుడిప్పుడే ఎలక్షన్లు కూడా అయ్యాయి అంత అభివృద్ధి వైపు చూస్తున్నాం మేము మేమేదో ఆకాశము చంద్రుడిలోకి వెళ్ళడం లేదంటే మార్స్కెళ్లడం ఇట్లాంటి ఆలోచిస్తుంటే మీరు వచ్చి మమ్మల్ని నమ్మడం మంచిది కాదని హితవు చెప్పి గమన ఉన్నారు వాళ్ళు ఏమీ చేయలేదు పదిహేను రోజుల తర్వాత మన వాళ్ళు దానికి ప్రతీకార చర్యగా తొమ్మిది స్థావరాలని కూల్చేశారు ఆ తొమ్మిది స్థావరాలని కూల్చడంలో ఎంత లోపల వరకు వెళ్ళి అటాక్ చేశారంటే నూట అరవై ఒకటి నుంచి నూట ఎనభై కిలోమీటర్ లోపల ఉన్న బహావల్ వాళ్ళ స్థావరాలను కూల్చేశారు వాళ్ళ స్థావరాలను కూల్చేసిన తర్వాత పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళందరికీ ఆశ్చర్యం ఇంత లోపలి వరకు వాళ్ళ మిసైల్ వచ్చి కొట్టినంత వరకు మనం ఏం చేస్తున్నాం మన శక్తి సామర్థ్యాలు ఏమైనా మీరు ఇంత చెప్తా ఉంటారు కదా ప్రభుత్వాన్ని అడుగుతున్నారు అందరు వాళ్ళ ప్రభుత్వాన్ని ఇంత చెప్తారు మన దగ్గర ఎన్ని ఆయుధాలు ఉన్నాయో ఎన్ని ఆయుధాలు ఉన్నాయో మరి వాళ్ళు లోపల దాకా వచ్చి కొట్టిపోయారు ఏం చేశారు మీరు అందుకని వాళ్ళు వాళ్ళ ప్రభు ప్రజల ముందు వాళ్ళ మొహాలు చూపించుకోవాలని చూపించుకోవడానికి కోసం అని చేసిన ప్రతీకార చర్య ఇది మన జమ్మూ కశ్మీరు ఉదంపూరు జమ్మూ ఉదంపూరు పఠాన్ కోట్ల మీద వాళ్ళు డ్రోను మిసైల్ అటాక్లు చేయడం అవి కేవలం సివిలియన్ ఏళ్ల మీద ఆర్మీ సైనికుల స్థావరాల మీద చేశారు వాళ్ళు ఎందుకంటే మన దగ్గర ఉగ్రవాదులు లేరు కదా అందుకని వాళ్ళు దాని మీద చేశారు అలా చేయడమే యుద్ధానికి ఒక ప్రాతిపదిక వాళ్ళు చేయడమే యుద్ధానికి ఒక సంకేతం కానీ మనం అది మన వాళ్ళు దాన్ని అట్లా తీసుకోకుండా వాళ్ళు చేసిన దానికి ఎదురుదాడి చేసి వాళ్ళు చేసిన దానికే వాళ్ళకి జవాబు చెప్పారు వాళ్ళ స్థావరాలు మిసైల్ అన్నింటినీ కూల్చేశారు సో దట్ ఏమవుతుందంటే వాళ్ళు నెక్స్ట్ టైం మన మీద అటాక్ చేయకుండా వాళ్ళ ఆయుధాలను అన్నింటినీ మొత్తం చేశారు ఇప్పుడు పాకిస్తాన్ లో చాలా అయోమయ స్థితి వాళ్ళ చీఫ్ ఎక్కడ ఉన్నాడో తెలియదు వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ ఎక్కడ ఉన్నాడో తెలియదు ఎవడేం చేస్తున్నాడో తెలియదు ఏ సైన్య సైన్యాధ్యక్షుడు ఎవడవుతాడో తెలియదు ప్రజలేమో తిరుగుబాటు పదంలో ఉన్నారు డబ్బులు లేవు తిండి లేదు పెట్రోల్ లేదు నీళ్లు లేవు బలూచిస్తాన్ కొట్లాడుతోంది ఎప్పుడు ముక్కలైపోతుందో తెలియదు ఎప్పుడు ఉద్యమాలు వచ్చి ఎప్పుడు ఎవరిని ఎవరు కొడతారో తెలియదు ఇమ్రాన్ ఖాన్ ని తీసుకురావాలని ఆల్రెడీ ఉద్యమాలు జరుగుతున్నాయి కాబట్టి పాకిస్తాన్ లో అయమయం ఎక్కువగా ఉంది సార్ పెహల్గామ్ లో ఉగ్రదాడి తరువాత చూసుకున్నట్లయితే నిజంగా పాక్ భయం గుప్పిట్లో ఉంది దానికి తోడు భారత్ ఈ ప్రతీకార దాడులకు పాల్పడిన తర్వాత మరింత భయపడుతోంది ఒకవైపు భారత్ నుంచి ఎటువంటి దాడులు ఉంటాయంటూ పాకిస్తాన్ భయపడుతున్నటువంటి నేపథ్యంలోనే పాకిస్తాన్ లోనే ఒక అంతర్యుద్ధం అయితే జరుగుతూ ఉంది బెలుచిస్తాన్ ఆర్మీ బెలుచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఏదైతే ఉందో పాక్ సైన్యాన్ని లక్ష్యంగా చేసుకుని వాళ్ళ దాడులకు పాల్పడుతూ ఉన్నారు ఏంటి అసలు నిజంగా పాకిస్తాన్ పరిస్థితి ఏంటి ఒకవైపు చూసుకున్నట్లయితే ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతూ ఉంది మరొక వైపు ఆకలి బాధలు అక్కడ ఆ ఇబ్బంది గురి గురిచేస్తూ ఉన్నాయి దానికి తోడు ఇప్పుడు భారత్తో గనక యుద్ధం అనివార్యం అయితే అసలా ఆ పాకిస్తాన్ పరిస్థితి ఏ రకంగా ఉండేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు ప్రపంచ దేశాల్లో పాకిస్తాన్ లోన్ కోసం అప్పడిగేటువంటి పరిస్థితి అయితే ఉంది దీన్ని ఎలా చూడాలి సార్ అసలు పాకిస్తాన్ యుద్ధం చేసే పరిస్థితుల్లో లేదు పాకిస్తాన్ కూడా తెలుసు మనతో అసలు యుద్ధం చేసే పరిస్థితి లేదు వాళ్ళకి వాళ్ళ దగ్గర వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర కాబట్టి వాళ్ళు అట్లా చేయకుండా మరి యుద్ధానికి సిద్ధంగా లేనప్పుడు పాకిస్తాన్ పదే పదే భారత్ కయ్యానికి కాలుదవుతూ ఉంది ఆ ఎందుకు రెచ్చగొట్టేటువంటి పనులు ప్రారంభిస్తూ ఉంది పాకిస్తాన్ అనే రాష్ట్రం అనే దేశం ఏర్పడడానికి కారణమే భారత్ మీద వ్యతిరేకత భారత్ మీద శత్రుత్వాన్ని నింపుకుని వాళ్ళు ఆ దేశాన్ని తయారు చేస్తున్నారు ఒకవేళ గనక వాళ్ళు లేదు మాకొద్దు మేము గొడవలు పెట్టుకోము పాకిస్తాన్ తో స్నేహపదంలో ఉంటాం అంటే అక్కడ ఇంకా ఇంకా లాభం ఉందండి అక్కడ వాళ్ళకి సైన్యంతో సంబంధం లేదు వాళ్ళ సైన్యం అవసరం లేదు ఇంకా వాళ్ళ ప్రభుత్వం నిలబడదు ఇంకా ఇన్ని రోజులు మీరు పాముకు పాలు పోసి పెంచి ఇప్పుడు ఆ పామును కాటేయొద్దు అంటే అది ఊరుకుంటుంది అది మిమ్మల్ని తినేస్తుంది కదా అదే జరుగుతోంది పాకిస్తాన్ కాబట్టి వాళ్ళు మేము భారతదేశంతో కూర్చుని మాట్లాడతాము లేదంటే స్నేహ నష్టం చాస్తాము అని చెప్పడానికి వాళ్ళ వాళ్ళ ప్రజలే వాళ్ళ సైనికులే ఒప్పుకోరు అందుకు గొడవ జరుగుతుంది ఇది మొదటిది రెండో విషయం పాకిస్తాన్కి ఏమవుతుంది పాకిస్తాన్ లో తిరుగుబాటు వస్తుంది పాకిస్తాన్ కూలిపోతుంది ఒకవేళ కనుక సంధికి ఒప్పుకుని వాళ్ళు వచ్చి మనతో మాట్లాడి సంధి చేసుకుంటే బతుకుతారు లేదంటే పాకిస్తాన్ ముక్కలైపోతుంది చాప్టర్ అని చెప్పుకోవాలి ఓకే అంటే నిన్న పాకిస్తాన్ కి సంబంధించినటువంటి సైన్యం భారత్ లోని కొన్ని ప్రాంతాల మీద దాడులకు ప్రయత్నం చేసింది అందులో భాగంగానే ఆత్మాహుతి డ్రోన్లను ఉపయోగించింది అలాగే జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను అలాగే ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని కూడా వాడింది అయితే భారత సైన్యం దాన్ని చాకచక్యంగా వాటిని నేల రాల్చింది సార్ ఏంటి అసలు నిజంగా ఏ ఏ ప్రాంతాల మీద టార్గెట్ గా చేసుకుని పాక్ సైన్యం విరుచుకుపడింది దాన్ని మన భారత సైన్యం ఎలా తిప్పుకోటగలిగింది సార్ వాళ్ళు మొత్తం అంతా బార్డర్ వెస్టర్న్ బార్డర్స్ టార్గెట్ చేశారు బిక్కనర్ జైసల్మేర్ నుంచి లద్దా లద్దాఖ్ వరకు అంతా ఆ సెక్టర్ కాన్సన్ట్రేట్ చేశారు వెస్టర్న్ ఫ్రంట్ అంతా వాళ్ళు చేసిన దానికి మనం మన దగ్గర మన దగ్గర మనం ఇప్పుడు అయన్ డోమ్ రక్షా కవచాన్ని మన దగ్గర అయన్ డోమ్ లాగా ఉంది ఇజ్రాయల్లో అయన్ డోమ్ ఎట్లా ఉందో అట్లా ఇప్పుడు మన దగ్గర అయన్ డోమ్ లాగా ఉంది రక్షా కవచాన్ని అందులో ఏంటంటే మీరు శత్రు దేశం నుంచి వచ్చే మిసైల్ క్షిపణల్ని దారిలోనే ఆ గుర్తించి అక్కడే పేల్చేస్తాయి అంటే మన దగ్గర మన మీద పడకుండా కాపాడతాయి అనమాట అదే జరిగింది అన్నిటినీ తిప్పికొట్టాము ఒక్క దాని ఒక్కటి కూడా పేలలేదు మన దాని మీద పడి అన్ని పోయాయి అన్ని విరిగిపోయాయి కాబట్టి పాకిస్తాన్ మొత్తం ప్లాన్ వాళ్ళు వేసుకున్న మొత్తం పథకం అయిపోయింది మొదటిది రెండో విషయం సార్ మీరు ఆలోచించారు మీరు ఏం చెప్పారు ఎఫ్ సిక్స్టీన్ ఒకటి కూలిపోయింది జేఎఫ్ సెవెంటీన్ ఒకటి కూలిపోయింది ఇవి వాళ్ళ దగ్గర ఉన్న అత్యుత్తమమైన ఆయుధాలు అత్యుత్తమమైన ఎయిర్క్రాఫ్ట్స్ అవే పనిచేయనప్పుడు ఇంకా వాళ్ళ దగ్గర ఇంకా మిగిలినవి ఏంటి ఇంకేమీ లేవు వాళ్ళ దగ్గర వాళ్ళు ఇప్పటికైనా గమనించి గుర్తించి వాళ్ళకై వాళ్ళు వచ్చి కాళ్ళ బేరానికి వాళ్ళు చెప్పగలిగితే వాళ్ళు ఒప్పుకోగలిగితే బుద్ధి తెచ్చుకోగలిగితే వాళ్ళు బతుకుతారు ఇది వాళ్ళకి కూడా తెలుసు అందుకనే వాళ్ళు ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకి చెప్తున్నారు బాబు మీరు భారతదేశంతో మాట్లాడండి మా మీద ఇట్లా ఫైర్ చేయొద్దని చెప్పండి అట్లాగే మాకు కొంచెం డబ్బులు ఇవ్వండి మేము ఒక ఆయుధాలు తీసుకుంటాం మేము కొట్లాడడానికి మాకు ఓపిక వస్తుంది అని చెప్పి అందరినీ అడుగుకుంటున్నారు అది పరిస్థితి